Welcome to our channel friends. A P P T D ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం A P P T D employees union ఇచ్చిన డిమాండ్ లేఖలకు ప్రతిస్పందనగా ఈరోజు అనగా ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తారీఖున విజయవాడ ఆర్టీసీ హౌస్లో ఈడీఏ గారు ఏపీపీటీడీ employees union రాష్ట్ర కమిటీతో చర్చలు జరపడం జరిగింది. ఈ చర్చలలో ఏపీపీటీడీ రాష్ట్ర నాయకులు పలిశెట్టి దామోదరరావు గారు, అలాగే జీవి నరసయ్య గారు, ఇంకా ఇతర రాష్ట్ర నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ చర్చలలో ప్రధానంగా one bar two thousand nineteen circular యథావిధిగా అమలు చేయాలని వారు కోరినట్టు సమాచారం. మరి ఈ చర్చల సమాచారం గురించి ఏపీపీటీడీయు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పలిశెట్టి దామోదరరావు గారు వీడియో రూపంలో మనకు తెలియడం జరిగింది. ఆ వీడియో ఇప్పుడు చూద్దాం.
ఏపీపీటీడీ ఉద్యోగుల సమస్యలపై ఆర్టీసీ employees నేను ఈ నెల ఏడవ తారీఖున ఆర్టీసీ ఎండీ గారికి ఇచ్చిన మెమోరాండంపై గౌరవ మంత్రి, రవాణా మంత్రి వర్యులు అలాగే ఎండీ గారు తీసుకున్న చొరవ మేరకు ఈరోజు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రవి గారు రవివర్మ రవివర్మ గారి ఆధ్వర్యంలో ఆర్టీసీ హౌస్లో చర్చలు చాలా సానుకూలంగా జరిగాయి. మెమోరాండంలో ఉన్నటువంటి ఇరవై ఆరు సమస్యల పరిష్కారానికి కూడా సానుకూలంగా యాజమాన్యం స్పందించినందుకు అలాగే మంత్రి గారికి, అలాగే ఎండీ గారికి, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ అందరికి కూడా employees తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానంగా ఇవాళ ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్లో ఆర్టీసీ ఉద్యోగ భద్రతకు సంబంధించి గత ప్రభుత్వ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇచ్చినటువంటి వన్ బై నైన్టీన్ సర్క్యులర్ని యథావిధిగా ఇకపై అమలు చేసేందుకు ఈడీ ఈడీఏ గారు చొరవ తీసుకుంటానని హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రస్తుతం ఎంతవరకు వన్ బై నైన్టీన్కు వ్యతిరేకంగా ఇచ్చిన పనిష్మెంట్ల విషయంలో కూడా సంబంధిత ఉన్నతాధికారులకు అప్పీల్ పెట్టుకుంటే వాటిని కూడా న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటున్న హామీ ఇవ్వడంతో పాటు ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే నైట్ అవుట్ అలవెన్స్ సంబంధించి కానీ పదోన్నతులకు సంబంధించిన అంశాలను కూడా త్వరలో పరిష్కరించేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడంతో పాటు ఆర్టీసీ ఉద్యోగుల్లో ప్రధానంగా ఉన్నటువంటి మెయింటెనెన్స్ సిబ్బంది, అలాగే నాన్ ఆపరేషన్ సంబంధించి ట్రాఫిక్ సిబ్బంది, క్లరికల్ సిబ్బంది సమస్యలపై కూడా వీటన్నిటిపైన చర్చించాం. వీటన్నిటిపై కూడా అన్ని సమస్యలని పరిష్కరించి అందరు ఉద్యోగులకు సంబంధించిన సంబంధించే విధంగా చర్యలు చేపడతామని చెప్పేసి ఈడీ గారు హామీ ఇచ్చారు.